ఖాళీ ఉందని చెప్పారా? జరగ కొద్దిగా.
ఎవరమ్మ నువ్వు? ఎవరమ్మ నువ్వు?
పైన రెంట్ ఖాళీ ఉందని చెప్పారు.
ఎవరు చెప్పారు రెంట్ ఖాళీ ఉందని? ఎవరు చెప్పారు రెంట్ ఖాళీ ఉందని?
బోర్డు మీద పెట్టిన వాళ్ళు చెప్పారు. బోర్డు మీద పెట్టిన వాళ్ళు చెప్పారు.
ఎవరు బోర్డు మీద పెట్టారు?
బోర్డు మీద పెట్టినోడు.
ఎంత అంట రెంట్?
ఎవడో తెలుసు, ఎవడో తెలుసు.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు?
తెలియకుండా ఎందుకు వచ్చావు? తెలియకుండా ఎందుకు వచ్చావు? ఇక్కడ నేను ఆఫీస్లో వర్క్ చేస్తా.
అసలు నువ్వెవడు నాకు అర్థం కాదు.
ఇక్కడ నేను ఆఫీస్లో వర్క్ చేస్తుంటా.
నేను అడిగాను నువ్వు ఏ ఆఫీస్లో పనిచేస్తున్నావు అని.
మరి
నేను అడిగాను నువ్వు ఏ ఆఫీస్లో పనిచేస్తున్నావు అని.
ఎందుకు వచ్చావు లోపలికి?
నీకోసం ఎవడు వచ్చాడు? మెరుగుడ్లు వేసుకుని నన్ను చూస్తాను, పైకి పోవడానికి వచ్చా.
మరి పైకి పోవడానికి వచ్చిందని ఎందుకు వచ్చావు? ఎవరు రమ్మన్నారు నిన్ను?
నువ్వే పెద్ద ఆంబోతులాగా ఏంది నాకు ఈ గోళ? పైన నాకు పైన నువ్వు మాట్లాడు ఫస్ట్.
నువ్వేంటి దున్నపోతులాగా మాట్లాడుతున్నావు? మర్యాదగా ఫస్ట్ మర్యాదగా మాట్లాడు.
ఆడవాళ్ళతో ఎట్ట మాట్లాడేది నీకు తెలీదా?
నువ్వు మర్యాద మాట్లాడు. నీకు తెలీదా మొగలతో ఎలా మాట్లాడాలో?
నాకు తెలుసు.
తెలిస్తే మర్యాద తెలిస్తే మర్యాదగా మాట్లాడు.
నేను రూమ్ రెంట్ కోసం వచ్చా, రూమ్ కోసం వచ్చా.
రూమ్ కోసం ఇక్కడ రూములు ఖాళీ లేవు.
ఎందుకు లేవు నీకు తెలుసా?
నాకు తెలుసు.
మరెందుకు బయట బోర్డు పెట్టారు?
ఎక్కడ పెట్టారు బోర్డు?
ఆడ రోడ్డు మీద పెట్టారు.
ఏమని పెట్టారు?
ఈ టూలెట్ అని పెట్టారు. ఈ టూలెట్ అని పెట్టారు.
టూలెట్ అని ఏం పెట్టారు?
నీ మొహం, నీ మొహం మూత అన్ని పెట్టారు ఆడ. నీ మొహం, నీ మొహం మూత అన్ని పెట్టారు ఆడ.
అన్ని ఎందుకు నీ మొహం పెట్టలేరు? అన్ని ఎందుకు నీ మొహం పెట్టలేరు?
ఎవరు అబ్బాయి
ఎవరి అమ్మాయి?
నీకు మరి తెలియనప్పుడు నీ పని నువ్వు చూసుకునే పై.
నిన్ను ఎవరు పైకి పోమంటున్నారు?
నాకు నువ్వెవడు రా బాబు, నాకు అర్థం కాదు.
పర్మిషన్ లేకుండా నువ్వు పైకి ఎట్లా పోతావు? అరే నా ఆఫీస్ ఇది.
ఏడ ఆఫీస్? ఈ మెట్లు నీ ఆఫీసా?
ఇదిగో నా పక్కన ఈ మెట్లే నా ఆఫీసు.
ఎల్లు పో నీ ఆఫీస్లోకి అయితే.
నువ్వు బయటికి వెళ్ళిపో ఫస్ట్. నా ఆఫీస్ నుంచి వెళ్ళిపోతా, నాకు తెలుసు.
నాకు తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం మరి పో.
నువ్వెవరు? మరి నువ్వెవరు? ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నేను అమ్మాయిని రా గుడ్డ, నాకు అర్థం కాదు.
నువ్వు అమ్మాయి అయితే
నువ్వు అబ్బాయి అయితే ఏం చేద్దాం?
నేను అబ్బాయిని. అయితే వెళ్ళకు, ఇక్కడ రావద్దు, లోపలికి వెళ్ళొద్దు.
ఏడకెళ్ళకు. ఇప్పుడు నాకు రూమ్ కావాలరా నాయన, నాకు రూమ్ కావాలరా నాయన,
గుంట మంచి పొంగు మీద ఉంది.
నాకు అర్థం కాదు.
అరే ఎంత రెంట్ కడతావు నువ్వు?
నువ్వేంది? 3000.
3000 కడతావు. నీ ముఖానికి ఎవడన్నా ఇస్తాడు 3000కు రెంట్?
నీ మొహానికి ఇలా 2000కి అట్టాగే నా మొహాన్ని 3000.
నా ముఖానికి ఇయ్యలే కాదు, నేను ఇక్కడ పనిచేస్తా కాబట్టి నాకు ఇచ్చారు, మా సార్ ఇచ్చాడు.
నువ్వు పని చేసుకునేవాడు పని, నాకు అర్థం కాదు.
15,000 కడతాడు.
పని చేసేవాడికి ఇంత బిల్డప్ నాకు అర్థం కాదు.
మళ్ళీ నువ్వు రోడ్ల మీద తిరిగేదాన్ని, నీకంత బిల్డప్పా?
నేను రోడ్ల మీద తిరుగుతా, నీకే తెలుసు. నువ్వు చూసావా?
నేను చూసా.
నాకు తెలుసు ఆ రోడ్డు మీద నా పక్కన నువ్వు కూడా నుంచుని ఉంటావు. నాకు తెలుసు ఆ రోడ్డు మీద నా పక్కన నువ్వు కూడా నుంచుని ఉంటావు.
వచ్చిందండి వయ్యారి.
ఎవరు? నేనా?
నువ్వే.
అందుకే చూసా నేను.
ఆడెవడో పిలుస్తున్నాడు చూడు నిన్ను.
నిన్ను కూడా ఎవడో పిలుస్తున్నట్టున్నాడు చూడు.
నన్ను ఎవడు నువ్వే పిలవనాడు, వాడెవడుంది నన్ను పిలుస్తాడు
ఏమో నీ అందాన్ని చూసి పిలుస్తానేమో, అందాన్ని చూసి పిలుస్తానేమో.
అని నేను అందంగా ఉన్నాను కూడా నువ్వే చెప్తున్నావా?
మరి చాలా అందంగా ఉన్నావు,
అందాల అడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ.
చూపియకు.
నేను స్నానం చేయకోకుండా వచ్చా.
అందుకే వాసన బాగా వస్తుంది, పీల్చుకుంటా.
మరి పీల్చుకో, మరి పీల్చేది ఇంకా పీల్చు, మరి పీల్చేది ఇంకా పీల్చు.
చాలా బాగుంది, పీల్చుకుంటా. చాలా బాగుంది.
అమ్మాలే ఎంత బొమ్మాళి.
అసలు వాసన రావట్లా, నీకు వాసన అట్ట పీల్చుకుంటున్నా?
నీకెట్లా తెలుసు నీకు వాసన రావట్లేదని?
అసలు ఇదంతా కాదు, నాకు రూమ్ కావాలి, నాకు రూమ్ కావాలి.
గుంట మంచి పొంగు మీద ఉంది.
ఇది నువ్వు నాతో ఏంది బాధ?
రూమ్ లేదు, రూములు ఇక్కడ ఖాళీ లేవు.
మరి నువ్వు పక్క జరుగు.
నేను పక్క జరిగేది లేదు, నువ్వు బయటికి వెళ్ళు ఫస్ట్.
ఆ రూమ్లోకి వెళ్ళనా ఇప్పుడు?
ఏ రూమ్లోకి వెళ్తావు?
ఆ రూమ్లోకి మీ సార్ని పిలవనా?
పిలుసుకోపో, పిలుసుకోపో, పోనాడు, పిలువుపో.
మనం నాకు ఆయన లేడు అనుకుంటా.
ఆయన లేనప్పుడు నువ్వెందుకు వచ్చినావు మరి?
నువ్వు లేడు కాబట్టి ఇన్ని రాజకీయాలు చేస్తున్నావు.
లేనప్పుడు నువ్వెందుకు వచ్చినావు?
నాది ఇల్లు, నాది రూమ్, నాది.
ఉన్నప్పుడు రా, ఉన్నప్పుడు రా, నడు బయటికి వెళ్ళు.
నువ్వు పో నాయన, నాకు అర్థం కాదు అసలు.
నేనెందుకు పోవాలి? నా ఆఫీస్ ఇది.
పైన నాకు అర్థం కాదు, ఆఫీస్కి పైన రా, నేను అవుతుంది ఇక్కడ కాదు.
నువ్వు రూమ్ కోసం వచ్చా అంటే ఒకసారి ఆఫీస్కి అంటావు. ఇక్కడ ఏ ఆఫీసు? ఆఫీస్ పేరు చెప్పు ఫస్ట్.
నువ్వే చెప్పావు నా ఆఫీస్ అది ఇదని.
నా ఆఫీస్ ఇది.
నేను ఆఫీస్ కోసం రాలా, రూమ్ కోసం వచ్చానంటే
ఇక్కడ రూమ్ టూలెట్ లేదు ఇక్కడ. బయలుదేరు. నీ ముఖానికి ఇయ్యరు, ఎందుకంటే నీ ముఖం చూస్తే అర్థమవుతుంది నువ్వు అంత రెంట్ కట్టలేవు.
ఆడ పెట్టినోడు ఎరుపుగా. సరే మన ఇద్దరం షేరింగ్ ఉందా, నువ్వు 1500 కట్టు, నేను 1500 కడతా.
నువ్వు నేనుందాం ఇద్దరం.
నువ్వు నేను ఇదే కదా, నేను అదే మరి పద.
పద మరి వెళ్దాం. నువ్వు నేనుందాం ఇద్దరం.
నువ్వు నేను ఇదే కదా, నేను అదే మరి పద.
పద మరి వెళ్దాం.
నువ్వు అదే అని ఒప్పుకున్నా మరి?
ఒప్పుకుంటా, నీకోసం ఏదైనా ఒప్పుకుంటా.
నా
ఒప్పుకుంటా, నీకోసం ఏదైనా ఒప్పుకుంటా.
కోసం
ఎంతటి రసికుడవో తెలిసెరా.
ఏదైనా ఒప్పుకుంటావు.
మరి పోదాం పా.
నాకేంది లవ్ చేస్తున్నావా లేకపోతే గోకుతున్నావా నన్ను?
ఎవరు నువ్వు వచ్చి నన్ను గోకేవాలా, నేను వచ్చి నిన్ను గోకానా?
అయితే మరి నేను అందంగా ఉన్నాను అన్నావు, బాగానే ఉన్నాను, నువ్వే కొట్టు అయితే రూమ్ రెంట్, నీ రూమ్లో వచ్చి ఉంటా.
సరే వచ్చేసేయ్. సరే వచ్చేసేయ్.
ఇదే పనా పొద్దున్నే లేచిన కానీ నుంచి అమ్మ నట్టగా నువ్వు వచ్చే నేను రూమ్ రెంట్ కడతానని.
అంతే, అంతే.
ఇప్పుడు మర్యాద జరుగుతావా లేదా?
నేను జరిగేదే లే, నువ్వు ఫస్ట్ బయలుదేరి ఇడికి వెళ్ళి.
నేను వెళ్ళాలి, వచ్చేది కూడా నువ్వే చెబుతావా?
నేనే చెప్తా, ఎందుకంటే ఇది నా ఆఫీస్, ఇది నా రూమ్ ఇది.
చెప్పు, చెప్పు, ఏది ఆఫీస్ ఇది? మెట్ల మీద మెట్ల మీద కూర్చుని ఏంది నువ్వు?
ఓనర్ మమ్మల్ని అడుగుతాడు. మా ఓనర్ నువ్వు అడగ రోడ్ల మీద తిరగట్లా.
నేను రోడ్డు కాదు ఇది, కళ్ళు కాకులు కొట్టాయా ఇల్లు ఇది.
ఏంటిది ఇది? ఇల్లు కాదు ఇది, ఆఫీస్ ఇది.
ఒరే నాయన, నీతో మాట్లాడడానికి రాలే, నేను పైన రూమ్ ఖాళీ ఉందంటే వచ్చా,
ఏ నువ్వు రూమ్ ఖాళీ ఉందంటే ఫోన్ చేసి బయట మాట్లాడుకుని తర్వాత పో.
మాట్లాడే వచ్చారా స్వామి? నీకే నీతో వంటి ఇంటి వంటతో నువ్వు చేసుకో, నీ దగ్గర నెంబర్ లేదా?
ఎవరితో మాట్లాడావు? ఇది ఫోన్ చేయి ఒకసారి. నా దగ్గర నాకేం అవసరం?
మరి నాకేం అవసరం, నీకు చెప్పాల్సిన అవసరం నాకేంది?
నాకు చెప్పాల్సిన అవసరం ఉంది.
నువ్వు చేయమంటే నేను చెయ్యాలా?
మా ఆఫీస్లోకి వెళ్ళి ఏమైనా సామాన్లు పోతే ఎవరిని అడుగుతారు?
నీ మొహం నువ్వు కొట్టేస్తేనే దిక్కు జవాలం ఉండదు.
నువ్వు అన్ని నీ ముఖం చూస్తే అర్థమవుతుంది దొంగ ముఖం దాని లెక్కున్నావు.
ఇప్పుడు నేను దొంగన, ఇప్పుడు ఏంది నీ బాధ ఏంది?
నువ్వు కొట్టేస్తావనే బాధ నాది.
కొట్టేస్తా ఇప్పుడు, నువ్వే పీకుతావా?
పీక్ చూపిస్తా, కొట్టే చూపి.
నువ్వు
పీక్ చూపిస్తా, కొట్టే చూపి.
ఏదో ఒకటి తీసుకొచ్చి, ఏదో ఒకటి తీసుకొచ్చి.
నువ్వు కొట్టే, నువ్వు కొట్టే చూపి, నువ్వు కొట్టే చూపి, నేను వినిపిస్తాను, చూపిస్తా.
నువ్వు నాకు అర్థం కాదు, నీకెందుకు రా, నాకు అర్థం కాదు. పైన రూమ్ కావాలంటే
నీకెందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకెందుకు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఫోన్ చేసి బయట మాట్లాడుకొని వెళ్ళు.
బయట మాట్లాడుకున్నావని నువ్వు దరిద్రం ఎడా కూర్చుని వెళ్ళొద్దు, ఇది నా ఆఫీస్, అసలు ఇది ఆఫీసా? నీ రూమ్లోకి పో.
నా రూమ్లోకి నేను పోతా, ఫస్ట్ నువ్వు బయటికి వెళ్ళు. నీ రూమ్లోకి నువ్వు వెళ్ళు.
నేను ఎందుకు వెళ్ళాలి? నువ్వు చెప్పేది ఏంది?
నువ్వు వచ్చి నన్ను ఇక్కడ ఏ ఆఫీసులో మా ఆఫీస్ దగ్గరకు వచ్చేది ఏంది?
నేను ఎక్కడికైనా వస్తారా స్వామి, నీకెందుకు?
నువ్వు ఎక్కడికైనా ఎట్లా వస్తావు పర్మిషన్ లేకుండా?
ఎవడు పర్మిషన్? నీ పర్మిషన్ నువ్వే నా మొగుడువా నా లవరువా?
నా పర్మిషన్ తీసుకున్నా, నా పర్మిషన్ తీసుకో, నీ లవర్ని అయిపోతా.
సరే ఇప్పుడు పైకి వెళ్ళాలి, జరుగు. పర్మిషన్ తీసుకున్నాగా జరుగు.
ఎప్పుడు ఎక్కడ తీసుకున్నావు?
ఇప్పుడేగా అడిగాను, పక్కా జరుగు, పైకి వెళ్తానని.
ఏమని? ఓనర్ పర్మిషన్ కూడా తీసుకో.
ఓనర్ పర్మిషన్ నువ్వే పెద్ద క్లీనర్ లాగా ఉన్నావు, మళ్ళీ వాడి పర్మిషన్ నేను తీసుకోవాలా?
మళ్ళీ
మళ్ళీ లేదు ఏమీ లేదు. వాట్సాప్లో ఎవరితో చాటింగ్ చేసుకుంటున్నావు, వీడియో కాల్ చేసి చూపించుకుంటున్నావు ఏమన్నా?
చూపించుకుంటాను.
మరి చూపి, నేను కూడా చూస్తా.
ఏం చూస్తావు?
అదే వాట్సాప్లో వీడియో కాల్.
ఏ విసిగించకమ్మా, ఎల్లు నువ్వు.
ఎవడు విసుకెత్తున్నాడు రా నిన్ను?
ఎల్లమ్మా ఫస్ట్ బయలుదేరు.
ఇప్పుడు నాకు రూమ్ కావాలరా అంటే ఎన్ని చెప్తావేంది? జరుగు.
నువ్వు ఎల్లమ్మా ఫస్ట్ ఇడికి వెళ్ళి విసిగించకు,
సరే ఏ పై చూపి, ఇప్పుడు చూపి, నేను కూడా చూస్తా.
విసిగించకని చెప్పానా?
మరి ఇప్పుడు ఇట్లా, ఇప్పుడు నువ్వు నన్ను పైకి వెళ్ళట్లేదు కాబట్టి ఎట్లా అని చేస్తా ఇప్పుడు నిన్ను. ఫోన్ ఇయ్యి ఒకసారి.
పర్సనల్స్ ఉంటాయి, విసిగించకు.
అవును అయ్యా, కానీ వీడియోలు రాత్రి చేసుకున్నాయా?
అదే ఏ విసిగించొద్దంటే నన్ను ఎందుకు చెప్తున్నావు?
ఇది ఏ చూపి నాకు కూడా. మరి జరుగు, అటు జరుగు, అటు జరుగు, పందిలాగి జరుగు, అటు జరుగు.
లే నడు.
ఇప్పుడు అదేంది ఎవరితోనో మాట్లాడుతున్నావు?
ఎవరితో
డైమండా? నీ ఫోన్లో అచ్చంగా అమ్మాయిల నంబర్లే ఉన్నాయిగా.
మరి ఉంటాయి మరి మొగోడన్నా, మరి ఉంటాయి మరి మొగోడన్నా.
ఇప్పుడు నాకు అర్థం కాదు, నాకేంది ఇప్పుడు రూమ్ రెంట్ కావాలి, ఓ 3000 అప్పివా?
రూమ్ రెంట్ కావాలంటే తర్వాత రా, ఇప్పుడు ఆఫీస్ వర్క్ ఉంది, ఆఫీస్లో ఉంటాను.
ఆఫీస్ వర్క్ లో ఫోన్ ఎందుకు నొక్కుంటున్నావు మరి మొహం వేసుకొని?
నువ్వు వస్తావని తెలియక, నువ్వు వస్తావని తెలియక.
ఇప్పుడు వచ్చానుగా
సరే వచ్చావు కానీ సరే బయలుదేరు.
ఏడకి?
ఏడుకో ఆడికి.
నాకు ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ రూమ్ కావాలి.
ఏ నన్ను విసిగించకమ్మా, వెళ్ళు బయలుదేరు.
విసిగిస్తా ఇప్పుడు, విసిగిస్తా ఇట్లానే. నువ్వు ఇప్పుడు నేను పైకి వెళ్ళేదాన్ని, ఇప్పుడు నేను ఏదన్నా విసిగిస్తా నువ్వు.
సైకోదానివా, బయలుదేరు.
అవును సైకో ఇప్పుడు నేను.
పిచ్చి హాస్పిటల్కి వెళ్ళు, ఎర్రగడ్డకి.
పద వెళ్దాం, నువ్వే నిన్ను జాయిన్ చేయించి డబ్బులు తీసుకుంటాపా.
ఫస్ట్ వెళ్ళు, ఎర్రగడ్డకి వెళ్ళు.
పద లేకు బండిది.
ఎవరిని లేకంటూ నువ్వు బయలుదేరు.
నేను ఎందుకు వెళ్తాను? నువ్వు చెప్పేది ఏంది, నేను వెళ్ళేది? హలో మెంట్లా నీకు?
నీకు మెంటలా నాకు మెంటలా?
సరే ఇక్కడ ఆఫీస్లో ఏం పని చేస్తావు చెప్పు
నేను ఏదో పని చేస్తాను, నీకెందుకు చెప్పాలి?
నాకు, చెప్పు. ఇప్పుడు మన ఇద్దరం కలిసి రూమ్ లో ఉండాలంటున్నావుగా, బయలుదేరినావు.
నీకెందుకు చెప్పాలి? నువ్వు బయలుదేరమ్మా ఫస్ట్, వీడికి వెళ్ళి బయలుదేరు, సిగ్గుందా? బయలుదేరు, విసిగించకు నన్ను.
నేను ముసిలోడుగా నాకు అర్థం కాదు.
ముసలోనే
నువ్వు జరుగు అటుకి,
దుబ్బకని చెప్పానా?
నాకు అర్థం కాదు. ఏంది నాకు రూమ్ కావాలంటే?
ఏ ఎల్లమ్మాయి నువ్వు ఏడికి వెళ్ళు.
ఏడికి వెళ్తున్నావు? హలో ఇడికి రా నువ్వు.
నేను ఏడికి వెళ్తా, నీకెందుకు?
నువ్వు మర్యాద ఇక్కడికి వస్తావా లేకపోతే మీ ఇంటి వాళ్ళకి చెప్పాలా?
ఏం చెప్పాలి?
ఇప్పుడు ఏడికి వెళ్తున్నావు? ఇప్పుడు నన్ను ఎందుకు ఆపేవు? ఇప్పుడు నాకు అర్థం కాదు.
ఆ చేతి మీద గీతలేంది?
ఏం చేయడానికి నన్ను ఆపేవు?
ఇష్టం ఏడబడితే ఆడ కూసుకోకు, కట్ అయిపోతే జాగ్రత్త.
నీది ఆల్రెడీ కట్ అయ్యనట్టుంది, అందుకే నా చెబుతున్నావు.
నాది కట్ అయిందో లేదో చూపెడతా.
చూపి చూపి.
దా రూమ్లోకి రా చూపెడతా, దా రూమ్లోకి రా చూపెడతా.
నేను ఎందుకు వస్తా నీ రూమ్లోకి?
మరి
నిన్ను చూస్తే అసలు ఇదిగో మూడు ఉత్సాహం అన్నీ పోతాయి.
నాకు అన్నీ వస్తున్నాయి, నేను ముఖం చూస్తుంటే, నీ ముఖం చూస్తుంటే నాకు అన్నీ వస్తున్నాయి.
నిన్ను చూస్తే నాకు ఏది రావట్లా.
మూడు ఉత్సాహం అన్నీ వస్తున్నాయి.
నిన్ను చూస్తే నాకు అసలు లెగత్తల్లా.
నీ ముఖం చూస్తుంటే నాకు అన్నీ వస్తున్నాయి. మూడు ఉత్సాహం అన్నీ వస్తున్నాయి.
నిన్ను చూస్తే నాకు అసలు లెగత్తల్లా. అసలు ఇంక మొహం మీద చెప్పాలంటే నీ మొహం చూసినా అసలు వేస్ట్ అనమాట.
లేదు అట్లే నీ ముఖం చూస్తే అంతకన్నా వేస్ట్.
ఇప్పుడు అలా పోతావు.
నేను ఏడవ ఏడ ఏడ ఏడవతావు.
సరే
దా రూమ్లోకి రా.
ఇక్కడే ఇక్కడే ఏదైనా ఇక్కడే ఇక్కడే ఇక్కడ చూపిస్తేనే వస్తా.
ఏదైనా ఇక్కడ రూమ్లోకి రా, చూపెడతా. రూమ్లోకి రా.
నువ్వు ఇక్కడే ఏం చూపిలేనాడు, రూమ్ లో ఏం చూపిస్తావు బొచ్చు.
నన్ను విసిగించకమ్మాయి, బయలుదేరు నువ్వు.
నువ్వు ఇసుకెత్తున్నావు, నాకు రూమ్ కావాలని గమ్ముకి వెళ్ళిపోయేదాన్ని పైకి.
ఎందుకంటే నేను తట్టుకోలేవు, నువ్వు వెళ్ళు బయలుదేరు. తట్టుకోలేవు, నువ్వు వెళ్ళు బయలుదేరు.
నీకు అసలు లేకదంటగా.
లేగుతా లేగుతా చూపెడతా కదా రూమ్లోకి, చూపెడితే తట్టుకోలేవు, వద్దు.
ఫస్ట్ చూపి, రూములో ఎవడన్నా చూపిస్తాడు గొల్లిగాడు, ఏడు చూపి.
చూపెడితే తట్టుకోలేవు అమ్మాయి, బయలు.
నీ మొక్కంత ఉండిద్ది, అందుకే చూపిలేకపోతున్నావు.
అంతే, అంతే ఉంటుందా, ఇంత ఉంటుందా? లోపలికి రమ్మా, చూపెడతా.
నువ్వు ఎక్కువ మాట్లాడావు అనుకో తాళం పెట్టి తిప్పుతా.
నీది కూడా
ఇంతే ఉంది ఇప్పుడు ఏంది?
ఇంతే ఉందేమో.
అవును ఇంతే ఉంది, ఎంతే ఉందిరా నాయన, అంతే అదే ఎంతే ఉంది.
కష్టం మళ్ళా, తట్టుకోలేవు, తట్టుకోలేవు మరి. ఇంత దాంట్లో అంత పెడితే, ఇంత దాంట్లో అంత పెట్టాను అనుకో తట్టుకోలేవు మళ్ళా.
మరి ఇంకేం చేస్తావు నువ్వు? నీది అసలు నీది ఇంతే ఉండిద్దంట, ఎట్ట బొక్కలు బొక్కలు ఉండిద్దంట.
ఏ విసిగించకమ్మాయి, బయలుదేరి ఇడికెళ్ళి పో ఫస్ట్ ఇడుగో.
నా ఇష్టం, నేను ఏమన్నా కూర్చుంటా, నువ్వు చెప్పేది ఏంది నాకు? నువ్వు పిచ్చాసట్లు ఫోన్ చేసి పోలీసులు ఫోన్ చేస్తే ఇక్కడ అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అమ్మాయిలు డీలింగ్లు చేస్తున్నాడు అని చెప్తా ఉండు. నేను అసలు నీకు చెప్పాను నేను, నువ్వెందుకు రియాక్ట్ అవుతున్నావు? నిన్నే మాట్లాడవేంది? చోలు పోయాయా?
చెవులు పోయినాయి.
ఇట్లాంటి వేస్ట్ వాళ్ళకి ఎందుకు ఆఫీసులో మరి వర్క్లు ఇస్తారో ఏందో సిగ్గు లేకోకుండా.
ఇలాంటి వేస్ట్ ముండని లోపలికి ఎందుకు రాణిస్తారో నాకు అర్థం కాదు ఆఫీస్లోకి.
ఎవడు రానిచ్చా వేస్ట్ నా కొడుకు నువ్వే రాని.
రే ఎవరా దీన్ని రానిచ్చింది లోపలికి?
ఏ ఎవడురా ఎటుకి అసలు జాబ్ ఇచ్చింది?
నువ్వు బయలుదేరమ్మాయి ఫస్ట్ ఇడికెళ్ళి.
ఏ నాకు చెప్పేది నువ్వు?
నువ్వు నా ఆఫీస్ కాడికి వచ్చి నన్ను నీకు చెప్పేదని అడుగుతావంటే విసిగించ.
ఒక్కడు కొడితే బూట్లో పడతావు. ఇదంతా ఏంది నీ ఆఫీస్?
నేను ఒక్కడే ఎడబడతావు తెలియదు మళ్ళా, కష్టం మళ్ళీ తట్టు.
సరే సరే, అసలు మరి నేను ఒక ఆడ పడతావు ఏడ పడతాను,
రూమ్లోకి రా చూపిస్తా, రూమ్లోకి రా చూపిస్తా.
నీతో రూమ్లోకి వచ్చి నేను చక్కబద్ధం చేయాలా? ఏడ చూపి, నీ మగోడివి ప్రతాపం ఏదన్నా ఉంటే ఇక్కడే చూపి, ఇక్కడే చూపి.
చేసుకో. చూస్తే తట్టుకోలేవు నువ్వు, చూస్తే తట్టుకోలేవు నువ్వు.
చూస్తే కళ్ళు తిరిగి పడతా నేను.
నువ్వు నన్ను విసిగించకు ఫస్ట్ పో.
ఎవడేసుకెత్తనాడు నిన్ను?
నువ్వే విసిగిస్తున్నావు.
నువ్వు పెద్ద అందగాడివి కదా 101 జిల్లాకి, అందుకే నిన్నే ఎసుకేయాలా?
మళ్ళా నువ్వు పెద్ద అందగత్తే కదా 101 జిల్లాకి.
మరి నువ్వే చెప్తున్నావు, నువ్వే అందగత్తివి, బాగున్నావు, రావా నీ రూమ్కి వెళ్దాంపా అని చెప్పి నువ్వే అడుగుతున్నావు. జోబులో డబ్బులు ఉన్నాయా? ఏమీ లేవు జోబులో, చిల్లి గవ్వ కూడా లేదు. ఇంకెళ్తా నేను నుంచి, అదే వేస్ట్ అని చెప్పి వెళ్తున్నా.
వెళ్ళు బయలుదేరు, బయలుదేరు, చాలా ఎక్కువైంది.
నా ఇష్టం, నేడన్నా ఉంటా, నువ్వు చెప్పేది ఏంది నాకు అర్థం కాదు. బయలుదేరు, ఎల్లు, నా రూమ్కి రా, ఏంది నాకు అర్థం కాదు నీతో లొల్లి. నాకు ఎవడ పర్మిషన్ తీసుకురావాలి నీ దగ్గరికి?
పర్మిషన్ తీసుకొని రాపోన్నాడు, ఓనర్ పర్మిషన్ తీసుకోపోన్నాడు.
ఓనర్ పర్మిషనా? నువ్వు రోజు ఓనర్ పర్మిషన్ అడిగి లోపలికి వెళ్తావు అమ్మాయిల దగ్గరికి?
అవును మళ్ళా.
అయితే నాకు మంచి నీ దాంట్లోకి లేవి లేకదని అర్థమైంది. సరేనా, నీకు ఒక విషయం చెప్తాను, ఇదంతా ప్రాంక్.
సరే బయలుదేరు. చెప్పు. ప్రాంకా? సిగ్గుందా నీకు అసలు?
నీకు లేదా సిగ్గు?
ప్రాంక్ వీడియోలు ఇక్కడ పని పాట లేకుండా, పని పాట ఇక్కడ పని ఉంది మాకు, పని వచ్చి డిస్టర్బ్ చేయడానికి సిగ్గు శరం లేదా?
నీకు మా ఇష్టం, మా ఇష్టం. ఏం పని చేసుకునేవాడే పని.
రోడ్ల మీద తిరుక్కుంటూ ప్రాంక్ వీడియోలు చేసుకునే వీడికి వచ్చి పని చేసుకునేటువంటి డిస్టర్బ్ చేస్తున్నావు.
ఇప్పుడు ఎందుకు గుడ్డ?
మా సార్కి తెలిస్తే ఏమంటాడు?
అవును, ఏడ కూర్చుని అమ్మాయిలతో చాటింగ్ చేస్తాడు పా, మీ సారీ చెప్తాపా.
చెప్పుకోపోన్నాడు.
మరి నాకు ఏడకు బయలుదేరాలి?
బయలుదేరు నువ్వు ఫస్ట్ ఇడికెళ్ళి బయలుదేరు. ప్రాంక్ వీడియోనా? పోలీసులకు ఫోన్ చేయమంటావా?
ప్రాంక్ చేసుకోవచ్చు, పోసుకుంటాం.
చేయమంటావా?
పోలీసులు ఫోన్ చేస్తే మేము
పోసుకోవాలి. కారేది వచ్చే.
ఎందుకు కుక్కలా కలుగుతున్నావు? పోయి ప్రాంక్ ఇదంతా.